మినాలో రాళ్లతో చేయబడ్డ చిన్న, పెద్ద, మధ్య సైతాన్లు అనబడే స్తంభాల పేర్లు తెలపండి. మక్కా వైపు ఉన్న స్తంభాన్ని జమరతుల్ అఖ్బా అంటారు. మధ్యలో ఉన్న స్తంభాన్ని జమరతుల్ ఉస్తా అంటారు. మస్జిద్ ఖీఫ్ సమీపంలో ఉన్న స్తంభాన్ని జమరతుల్ ఊలా అంటారు. ఈ మూడు స్తంభాలను కలిపి Jamratul salasa అంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మూడు స్తంభాల్లో మొదట ఏ స్తంభంపై గులకరాళ్లు విసిరారు? జమ్రతుల్ ఉఖ్బా అనే పెద్ద స్తంభంపై. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ సమయంలో జమరతుల్ ఉఖ్బాపై రాళ్లు విసిరారు? సూర్యుడు నడినెత్తి నుండి వాలే ముందు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జమరతుల్ ఉఖ్బాపై ఎన్ని రాళ్లు విసిరారు? 7 రాళ్ళు. జమ్రతుల్ ఉఖ్బాపై రాళ్లు విసిరేటప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎక్కడున్నారు? ఖస్వా అనే ఒంటెపై.